సౌత్ ఇండియన్ సినిమాలో పెళ్లిళ్ళ సందడి పీక్స్లో ఉంది. స్టార్ హీరోలు, హీరోయిన్లు, సింగర్లు అందరూ పెళ్లిపీటలు ఎక్కేస్తున్నారు. ఇప్పుడు టాలీవుడ్ వెటరన్ హీరోయిన్ అనుష్క కూడా పెళ్లిపీటలు ఎక్కడానికి సిద్ధమైంది. ఆమె పెళ్లి విషయంలో ఏ వార్త వచ్చినా సరే అభిమానులు పండుగ చేసుకుంటూ ఉంటారు. దాదాపు పదేళ్ల నుంచి ఆమె పెళ్లిపై ఎన్నో ఊహాగానాలు వచ్చాయి. రెబల్ స్టార్ ప్రభాస్ను ఆమె వివాహం చేసుకుంటుంది అంటూ ప్రచారం కూడా జరిగింది. అలాగే అనుష్క ఒక డాక్టర్ను వివాహం చేసుకుంటుందని ఒక రూమర్ షికారు కొట్టింది. ఇక ఇప్పటికే పెళ్లి నిశ్చయమైందని, నిశ్చితార్థం త్వరలో జరగనుందని ఐదేళ్ల క్రితం కొన్ని వార్తలు వచ్చాయి. ప్రస్తుతం సినిమాలకు దూరంగా ఉన్న అనుష్క పెళ్లి చేసుకుని లైఫ్లో సెటిల్ అయిపోతుందని, అలాగే అమెరికా వెళ్ళి సెటిల్ అయిపోయే ఆలోచనలో ఉందని, ఇప్పటికే ఎన్ఆర్ఐతో ప్రేమలో ఉందని మరో వార్త కూడా వైరల్ అయింది. అలాగే బాలీవుడ్ స్టార్ హీరో ఒకరిని ఆమె పెళ్లి చేసుకునే అవకాశం ఉందంటూ ప్రచారం కూడా చేశారు. కానీ వీటిలో ఏ ఒక్కటి కూడా నిజం కాదు అనేది స్లోగా క్లారిటీ వచ్చింది. కానీ ముఖ్యంగా ప్రభాస్తో ఆమె వివాహం ఖచ్చితంగా జరగబోతుందంటూ ప్రచారం చాలా వరకు జరిగింది. కానీ దీనిపై ఇరువురు ఏ విధమైన క్లారిటీ ఇవ్వలేదు. ఓవైపు ప్రభాస్ సినిమాలతో ఫుల్ బిజీగా ఉన్నాడు. దాదాపు ఎనిమిది సినిమాలను లైన్లో పెట్టాడు ప్రభాస్. అయితే ఇప్పుడు వస్తున్న వార్తల ప్రకారం అటు కన్నడ సినిమాలో అలాగే ఇటు తెలుగు సినిమాలో ఓ న్యూస్ షికారు కొడుతుంది. అనుష్క కర్ణాటకకు చెందిన ఒక వ్యాపారవేత్తను పెళ్లి చేసుకునే అవకాశం ఉందని ప్రచారం మొదలైంది. సాఫ్ట్వేర్ కంపెనీ నిర్వహిస్తున్న వ్యక్తితో ఆమె వివాహం నిశ్చయమైందట. వయస్సు పెరిగిపోవడంతో కుటుంబ సభ్యులు ఆమె వివాహం విషయంలో ఇక ఆలస్యం చేయవద్దు అనే భావనలో ఉన్నారని, అనుష్క కూడా పెళ్లి చేసుకుని సినిమాలు ఏమైనా ఉంటే తరువాత చేయాలని భావిస్తుందంటూ వార్తలు వస్తున్నాయి. సదరు వ్యాపారవేత్తకు బెంగళూరు, హైదరాబాద్ అలాగే అమెరికాలో కూడా సాఫ్ట్వేర్ కంపెనీలు ఉన్నాయని, దాదాపు ఇద్దరి మధ్య ఐదేళ్ల పరిచయం ఉందని, అయితే రెండు వేల ఇరవై మూడు నుంచి వీళ్ళిద్దరూ డేటింగ్లో ఉన్నారనే వార్తలు షికారు చేస్తున్నాయి. మరి ఇది ఎంతవరకు నిజమనే దానిపై ఇంకా క్లారిటీ రాలేదు.